మీకు కూడా పోయాలా?
ఆయన ప్రశాంతంగా మందు కూడా తాగనివా? ఏంటి గోల?
తాగమనరా, తాగమనరా. ఆయన మందు ఆయన తాగమని, మిగిలితే మన తాగుతారు. తాగండి, మీరు తాగండి.
నా ముందే ఏమిటి, నువ్వు డబ్బులు తీసుకో కదా.
ఏం మాట్లాడతారండి, ఏం మాట్లాడతారు మీరు?
గురుగారు, తీసుకుని పోయిరా పోయి
పోయాలా? సిగ్గుండాలి, పెద్ద మనిషి అయితే చాలే.
ప్రశాంతంగా తాగనివా ఆయన్ని?
తాగమనాలి. గోల
చీర్స్.
షేర్లో షేర్లో
ఇందులో ఏదో ఉందయ్యా.
పురిగేమో తీసేత పడే.
ఇదిగో అబ్బాయి, మందులోకి మంచింగ్ ఏం లేదా?
తమరు ఇచ్చిన డబ్బులకి దానికి ఎరువు మాంసం వస్తుంది లారీలో. సిగ్గు లేకపోతే సరే మంచిగా మంచిగా. రే అబ్బాయి, ఆ పచ్చ డబ్బా తీసుకురా పడే,
పచ్చడి డబ్బా అదెందుకు?
నాయకు రాసుకుందామని.
ఉష్ణం చేస్తుంది, వద్దులే.
Excuse me sir. Good evening sir.
Good evening.
God bless you sir.
Okay, ఎవరు నువ్వు?
నా పేరు బెంజమిన్ సార్. నాకు పెద్ద ఫ్యాక్టరీ ఉండేది సార్.
ఓ
ఇప్పుడు లేదు సార్.
అయ్యో,
నాకు అందమైన వైఫ్ ఉండేది సార్. ఇప్పుడు లేదు sir.
ఓహో, టెన్నిస్ పంపించలేదు ఒక
Sorry sir. Sir, I'm not a beggar sir.
మరి
3 days అయింది సార్.
ఏంటి?
కళ్ళు తిరుగుతున్నాయి సార్.
అయ్యయ్యో,
ఒంట్లో దండగా ఉంది సార్.
ఏం కావాలి చెప్పు.
కాస్త మందు సార్. ఎంత ఉంది సార్? జస్ట్ ఒక్క
గ్లాసు
గ్లాసు
దేంట్లో పోయాలి?
Don't worry sir, I got my own glass.
చాలు. పోయలేదండి.
చాలు చాలు.
అవును సార్, ఇదే బ్రాండ్ సార్.
అడుగుతున్నాను మళ్ళీ బ్రాండ్ ఒకటా? ఎలా
సారీ సార్, నేను చీప్ లిక్కర్స్ తాగను sir. Thank you sir. God bless you sir. Thank you very much sir. God bless you all sir. Pure original sir.
Oh thanks.
Thank you very much sir.
Mister, మేము ఇక్కడ మందు తాగుతున్న విషయం నీకు ఎలా తెలిసింది?
నేను కాస్త డాగ్ టైప్ సార్. వాసన పసిగట్టి అలా ఫాలో అయిపోతాను.
Okay okay, thanks. Carry.
Thank you sir. God bless you sir.
తల్లి వస్తాను ఇంజనీర్.
నమస్కారం అయ్యా. అన్నం అడుక్కునేవాడు చూశాను, గుడ్డలు అడుక్కునేవాడు చూశాను, డబ్బు అడుక్కునేవాడు చూశాను, మందు అడుక్కునేవాడు చూడటం ఈడే ఫస్ట్ టైం.
ఏమిటి ఇంకో పిగ్గ అంత కక్కుర్తి ఏంటి? మెల్లిగా తాగొచ్చు. ఓ ఆత్రం మీరు. మళ్ళీ ఎవరు?
ఎవరా బాబు, ప్రశాంతంగా మీ కొంపలో కూర్చొని మందు తాగడం కూడా లేదేమండి?
ఏమండి?
ఈసారి ఆడబెగ్గరయ్యా.
ఎవరో
నేనండి.
నేనంటే
శ్యామల్ని.
శ్యామలంటే
మీ ఆవిడయ్యా?
ఏం చేస్తున్నారు? ఏమండి?
వస్తున్నా వస్తున్నా, వచ్చే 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 వచ్చా వచ్చా వస్తున్నా వస్తున్నా. షమి వచ్చా షమి వచ్చా షమి షమి.
ఏమిటండి?
ఇది సుగంధ పరిమళాలతో నీకు స్వాగతం చెప్తానే. నీ బామ్మ పోయిందా?
అవే అవే మాటలండి,
పోతుంది. పాప ఈ బామ్మలు చాలా మంచివాళ్ళు శ్యామల. వాళ్ళు లేకపోతే మన నాన్న లేరు, నాన్న లేకపోతే మనం లేరు. కానీ పాపం వాళ్ళు తొందరగా వెళ్ళిపోతుంటారు, ఎందుకంటే వాళ్ళు బామ్మలు కదా.
అవే మాటలండి.
బాధపడకు,
మా బామ్మ పోలేదు.
పోతుంది. అవును, ఈ బామ్మల్లో మళ్ళీ రెండు రకాలు ఉంటారు. కొంతమంది వెంట వెంటనే పోతుంటారు, కొంతమంది ఇప్పుడు పిండి తిని గుండ్రాల్లో ఉంటారు. పోతుంది, don't worry.
మీకు మధ్య ఏమన్నా పోయిందా?
మదే కర్మ, ప్రాణమైపోయేలా ఉంది షమ్మి. నువ్వు లేని ఈ 3 రోజుల్లో నా ప్రాణం ఎంత విలవిల్లాడిందో, ఎంత గిలగిల్లాడిందో. పచ్చి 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 మంచినీళ్ళు కూడా లేదు, పచ్చి మంచినీళ్ళు కూడా రాలేదు. కావాలంటే వీడిని అడుగు. అలా చెప్పరా, మాట్లాడదే.
ఎందుకురా ఎందుకురా నటన? ఎవరి కోసం రా? ఎవరిని మోసం చేద్దామని రా? ఇంత తాగేవాడిని ఎప్పుడు చూడలేదురా. సిగ్గు లేకపోతే సరే, నేను తాగుతానమ్మా, మరి వీళ్ళ కాదు. ఇప్పుడు నోర్మై, నేనంటే బ్యాచులర్ అమ్మా, నన్ను పట్టించుకోవడం ఎవరు లేడు. వీడికేం కర్మ? చక్కటి భార్య ఉంది, బంగారం లాంటి బామ్మ ఉంది, ఎందుకురా చక్కటి సంసారాన్ని పాడు చేసుకుంటావు? సిగ్గుండక్కర్లే. చిచ్చి, వీడు నా స్నేహితులు చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉందమ్మా. నోర్మై, మళ్ళీ ఆ బాటిల్ ఎక్కడ పెడితే తెచ్చి వెళ్తూ వెళ్తూ దారిలో పడేస్తాను. నువ్వు చస్తే బాగుపడవు.
షమ్మి షమ్మి, అటు వెళ్ళదు, అటు వెళ్ళదు.
ఏమిటండి?
అక్కడ పిల్లి ఉంది, పిల్లి.
ఇల్లేమిటండి?
పిల్లి అంటే తెలీదా? పిల్లి అంటే 4 కాళ్ళు ఉంటాయి, ఒక తోక ఉంటుంది, మ్యావ్ మ్యావ్ ఉంటుంది అది.
బాబు తప్పండి.
అవునయ్యో, వంటగది కారుతుంది. కారుతుంది కారుతుంది. రేపు మేస్త్రిని పంపిస్తాను, దగ్గరుండి పని చేయించుకో. అవునమ్మాయి, నువ్వెప్పుడు వచ్చావు? బామ్మగారు పోయారా హ్యాపీగా?
మా బామ్మ పోలేదండి.
రేపు అమ్మ పోతారులేమ్మా, ఏం బాధపడకు, వస్తానమ్మా. ఇదిగో సొంటేనా.